మనలో ఉన్నటువంటి శ్రమలు పోవాలంటే వేలు మన వైపు తిరగాలి. నేను ఎక్కడ దేవునికి విలువిస్తున్నాను, నేను ఎక్కడ భయపడుతున్నాను, నేను ఎక్కడ సమయం ఇస్తున్నాను దేవునికి? నా చింతలన్నీ పోవటానికి, నా ఆలోచన ఆయన సిద్ధింప చేయటానికి నేను అసలు దేవుడిని ఎక్కడ సంతోష పెడుతున్నాను? వాక్యాలు బైబిల్లో ఉంటాయి, గోళ్ళ మీద ఉంటాయి, కానీ అవి ఎవరికి నెరవేరుతాయి? ఎవరికి నెరవేర్చబడతాయి? సమస్తం సమకూడి మేలు జరిగేది ఎవరికి? ఆయన్ని ప్రేమించే వారికి. ఆయనను ప్రేమించే వారికి సమస్తం సమకూడి జరుగుతుంది. మనం దేవుడిని ప్రేమించాం, కానీ ఆ యొక్క వాగ్దానాల కోసం మాత్రం ఆశగా చూస్తాం. ఈ వాగ్దానం నాకు నెరవేరితే బాగుండు, నాకు నెరవేరితే బాగుండు, నేను చేసే ఆలోచన దేవుడు సిద్ధింపు చేయాలి, ఆ ఈ ఈ యొక్క వాగ్దానం నాకు నెరవేరితే బాగుండు అనుకుంటారు. అని ఏమని ప్రశ్నించుకోరు? నేను అసలు దేవుణ్ణి ప్రేమిస్తున్నానా? నేను అసలు దేవుణ్ణి ప్రేమిస్తున్నానా? నా ఆలోచన సిద్ధింప చేయడానికి నేను దేవుణ్ణి ఎక్కడ ప్రేమిస్తున్నాను? నాకు ఎక్కడ ఆసక్తి ఉంది? అలా విని అలా మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయేవారు దేవుడు ప్రేమిస్తారా? వాక్యాన్ని విని మర్చిపోయేవారు పెద్ద సమస్యలో ఉన్నట్టే. ఎందుకు చెప్పనా? మీ జీవితాల్లో మీ పక్షంగా సాతాన్ని ఎదిరించడానికి మీకు సహాయం చేసేదే దేవుని వాక్యం. సాతాన్ని ఎదిరించాలంటే ఏముండాలి? హృదయంలో వాక్యం ఉండాలి. అది వింటూ మర్చిపోతాం, వింటూ మర్చిపోతాం అనేది జరిగింది అనుకోండి, సమయం అంతా వృధానే. మర్చిపోయే వ్యక్తులు వర్ధిల్లరు, వాక్యం మర్చిపోయే వ్యక్తులు వర్ధిల్లరు. మనలో డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉండాలి. మంత్ మంత్, ప్రతి నెల, ప్రతి సంవత్సరం. పోయిన సంవత్సరం మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి, పోయిన సంవత్సరం జీవితానికి ఈ జీవితానికి మార్పు అనేది కనిపించలేదు అనుకోండి, మీరు వాక్యం మర్చిపోతున్నారు అని. ఈ మర్చిపోయే వాళ్ళంతా త్రోవ పక్క పడ్డ విత్తనాలేగా, ఆకాశ పక్షులు వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నాయి. అసలు ఫలించే అవకాశమే లేదు. రాతి మీద పడ్డదన్నా కొంచెం కనిపించింది మొలక. ఈ త్రోవ పక్క పడ్డ పడ్డ విత్తనాలు అసలు మొలక లేదు, ఇంకా ఆకాశ పక్షులు వచ్చి మింగేస్తాయి. అంత భయంకరం. గుర్తుపెట్టుకోండి, ఎవరికి వాళ్ళు మోసం చేసుకోవద్దు. నేను వింటున్నానుగా ప్రతి ఆదివారం అనుకోవచ్చు. వింటం కాదు, వాక్యము మీ హృదయాల్లో మొలుస్తుందా? ప్రవర్తనలో మార్పు వస్తుందా? మార్పు రావట్లేదంటే మాత్రం ప్రమాదాల్లో ఉన్నట్టే. శాపాలు తెచ్చుకుంటారు భవిష్యత్తులో. ఆ శాపాలు దేవుడు తీస్తేనే పోతాయి. శ్రమలు, బాధలు, ఇబ్బందులు దేవుడు తీస్తేనే పోతాయి.
మరి కావాలని తెచ్చుకున్నాం అవన్నీ. అది నేనైతే వాక్యం ఏం చెప్తుంది అదే చెప్పగలను తప్ప మిమ్మల్ని సంతోషపెట్టే మాటలు చెప్పడం నేనైతే నేర్చుకోవాలి. అలా మిమ్మల్ని సంతోష పెట్టాలంటే ఆ మాటలు వేరు, ఆ మాటలు వేరు. వాక్యం పక్కన పెట్టి మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టే మాటలు చెప్పి పంపించవచ్చు. మరి ఏమేమి అవిధేయతలు ఉన్నాయో ప్రశ్నించుకుంటున్నారా? మరి ప్రశ్నించుకుంటే ఒక్కరు కూడా కనబడట్లేదా? ఒక్కరు కూడా కనబడట్లా. కనపడుతున్నాయి అంటే కూడా దీవెనే. మీ లోపాలు మీకు తెలుస్తున్నాయి అంటే దీవెనే. చాలా మందికి గుడ్డి వారికి తమ లోపాలు తమకి తెలీదు. అదో పెద్ద ఆత్మీయ జబ్బు. తమ లోపాలు తమకు తెలియకపోవటం ఒక పెద్ద జబ్బు అది. ఏ నేను మంచోడ్నే, ఏ నాలో ఏ లోపం లేదంటారు, పెద్ద జబ్బు అది. ఎవరైతే నేను అబద్ధం ఆడమని చెప్తారో వాళ్ళే పెద్ద అబద్ధికులు. అవునా కదా? వాక్యం అదే చెప్తుందా? తమ లోపాలు ఏమీ తెలియట్లేదంటే మాత్రం వారు ఏమీ సరి చేసుకోరు, ఏమీ సరి చేసుకోరు. వారు ఆ లోపంతోనే ఇబ్బంది పడుతూ ఉంటారు. చూడండి, ప్రతి దానికి మూలం ఏమై ఉన్నదంటే మనం మన దేవుని పట్ల చూపించేటువంటి అవిధేయత, పాపం వల్లే. మీరు మరలా దీవెనలు పొందటానికి దీవెనలు పోగొట్టుకుంటున్నాం. మరి దీవెనలు రాబట్టుకుంటానికి, దీవెనలు రాబట్టుకోవాలంటే మనకు తెలుసా? మనకు తెలుసా? దీవెనలు మరలా రాబట్టుకోవాలంటే, మరలా రీస్టోర్ చేసుకోవాలంటే, సరి చేసుకోవాలంటే, సవరించుకోవాలంటే ఏదైనా అనుకోండి, మనకి ఆ సమస్య పరిష్కారం తెలుసా? మనకు అసలు ఏమీ తెలియదు. ఏదైనా ఎవరు చెప్పాలి? దేవుడే చెప్పాలి. మనకి ప్రతి దానికి సమాధానం దేవుడే చెప్పాలి. దేవుణ్ణి ఆశ్రయించిన వారే సొంత పద్ధతుల్ని పాటిస్తారు, సొంత పద్ధతులు పాటిస్తారు. సొంత పద్ధతుల ద్వారా సమస్య పరిష్కారాలు వస్తాయా? ఆ సమస్య పరిష్కారాలు అనేవి రావు. వాక్యం పరిశీలించం, సత్యాన్ని వెతకం, మనం అన్ని నమ్ముతాం, చెత్తా చెదారం అన్ని మైండ్లో పెట్టుకుంటాం. ఇంకా వాక్యం ఏం అర్థమైంది? చాలా బాధపడిపోయారు పిల్లలు. బరువు ఉన్నారని అనకూడదంట, అంటే బరువు తగ్గిపోతారు తర్వాత. ఆ చప్పులు చూసుకుంటే స్థూలకాయలు మనం దిష్టి పెడితే చాలా సన్నగా అయిపోతారుగా.
వేలు వేలు ఖర్చు ఎందుకు పెట్టాలి? బాగా లావుకుంటారు చూడండి, ఎంత లావు ఉన్నారు, ఎంత బలం అని దిష్టి పెట్టామనుకో, వాళ్ళు ఏమవుతారు? సన్నబడిపోతారు. ఇంకా లక్షలు ఖర్చు పెట్టవసరం దాన్ని. అలాంటి నమ్ముతూ పెరిగొచ్చి వ్యాధులు పోవాలి, బాధలు పోవాలి, కష్టాలు పోవాలి, శ్రమలు పోవాలి, అన్నీ వింటాం. ముసలమ్మ ముచ్చట్లు, ముసలి దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర కూర్చొని అన్నీ వింటాం. అలా అనకూడదు, ఇలా అనకూడదు. మరి ఇక్కడ కూడా ఉందిగా బైబిల్లో కూడా, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అని. ఆ ఈ నచ్చవు, ఎందుకని? ఈ శ్రేష్టమైన ఈ మాన్యమైనవి కదా, ఆ ఈ వద్దు వద్దు వద్దు. అపవిత్రుడిగా ఉన్న వ్యక్తి, పాప బానిసత్వంలో ఉన్న వ్యక్తికి నాణ్యమైనవి శ్రేష్టమైనవి నచ్చుతీయా? ఇవన్నీ నచ్చుది? మీరెంత పౌడర్ అన్నా కొట్టండి పందికి, మంచి బట్టలేయండి, దాని యొక్క వెనుకటి గుణాన్ని మర్చిపోతాయా? సమస్యల్లో ఉన్న వ్యక్తి, పాప బానిసత్వంలో ఉన్న వ్యక్తికి వాక్యం విన్నా అర్థం కాదు, గుర్తుండదు, గ్రహించలేరు గ్రహించలేరు. పాపాన్ని ఇష్టపడే వ్యక్తి వాక్యాన్ని ఇష్టపడతాడా? ఇష్టపడ్డు. వింటూనే ఉంటారు, జీవితాంతం వింటూనే ఉంటారు. ఇంకేం ఇష్టపడేది? ఒక వరలో రెండు కత్తులు ఉంటాయా? దేవుడు యాక్సెప్ట్ చేయడు. హృదయంలో పరిశుద్ధమైనవి అపవిత్రమైనవి రెండు నివసించడానికి దేవుడు ఎప్పుడు ఇష్టపడడు. అది అయ్యే పని కానే కాదు. అందుకే మన జీవితాల్లో చాలా మంది వింటూనే ఉంటారు, మంచి నిర్ణయం తీసుకుంటా తీసుకుంటా అంటూనే ఉంటారు, వయసు అయిపోతా ఉంటారు, ఇంకెప్పుడు తీసుకోలేరు మంచి నిర్ణయం. ప్రేమ ఏ పనైనా చేసేలాగా మనల్ని బలవంతం చేస్తుంది. ప్రేమ, ప్రేమ ఉండాలి దేవుడు అంటే. దేవుడు అంటే ప్రేమ ఉండాలి. ఉంటే ఏ డెసిషన్ అయినా తీసుకుంటారు, జాబు లేకుండా, లేట్ లేకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అసలు ప్రేమే లేదు, దేవుడు అంటే ప్రేమే లేదు, దేవుడికి ఇచ్చే జ్ఞానం లేదు. ప్రతి దానికి సిగ్గుపడతాం సిగ్గుపడతాం. విశ్వాసులు భూమి మీద ఎప్పుడు తక్కువ మంది, ఎక్కువ మంది ఉండరు. భూమి మీద మేధావులు ఎక్కువ మంది ఉంటారా? మూర్ఖులు ఎక్కువ మంది ఉంటారా? మూర్ఖులు ఎక్కువ మంది ఉంటారు. నాణ్యమైనవి ఎప్పుడు తక్కువే. క్లాసులో టాపర్స్ ఎక్కువ మంది ఉంటారా? ఉండరు. దేవుని పిల్లలు ఎప్పుడు తక్కువే, చిన్న మందే. వీటిని ఎన్నుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, రక్షించబడేది చాలా తక్కువ మంది. చూడండి, భూమి మీద పంటలో దేవుడు నాణ్యమైనవి ఏరబోతున్నాడు. మంచి గోధుమలను కొట్లలో కూర్చబోతున్నాడు.
మిగతా వారంతా కూడా అయ్యే శ్రమల్లో అయ్యే బాధల్లో మగ్గి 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 చనిపోయి పాతాళానికి వెళ్ళిపోతారు. దావీదు అదే చెప్పాడు కదా, అక్కడ భూమి మీద ఉన్నారే కానీ వేటితో ఉన్నారు? ఏ బంధకాలతో ఉన్నారు? మరణ బంధకాలతో ఉన్నారు, పాతాళపు వేదనలు కలిగి ఉన్నారు, శ్రమయు దుఃఖంతో ఉన్నారు. మరి అవి ఆ బంధకాలతో ఉండి చనిపోయిన వాళ్ళందరూ, పాప బానిసత్వంలో ఉండి చనిపోయిన వారందరూ భూమి మీద సుఖం లేదు, పాతాళంలో కూడా సుఖం లేదు. దేవుడు ఇన్నిసార్లు చెప్పినాక లోబడకపోతే దేవుడు తీసుకునే చర్య న్యాయమైందా కదా? న్యాయమైందే, అందులో మాట్లాడటానికి లేనే లేదు ఇంకా. కాబట్టి మరల దీవెనలు పొందటానికి ఏం కలిగి ఉండాలి? రాబట్టుకోవాలంటే దేవునితో ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి సంబంధం ఏదైనా తోటలో ఏమైంది? పాడైపోయింది, చెడిపోయింది. ఆదాముకి హవ్వకున్నటువంటి దేవునితో ఉన్నటువంటి సంబంధము పాడు చేసుకున్నారు. మరలా ఏముండాలి సంబంధం? దేవునితో సంబంధం ఆరోగ్యకరంగా మార్చుకోవాలి. అంటే అంతకుముందు లేదని. అంటే దేవుడు మరలా ఆయనతో సంబంధాన్ని మెరుగుపరుచుకోండి దీవెనలు పొందడానికి అని కోరుకుంటున్నాడంటే అసలు దేవునికి ఏమి ఏమి ఇష్టం లేదు. శాపం కింద బ్రతకటం, బాధల కింద మనుషులు బ్రతకటం అనేది దేవుడికి ఇష్టం లేదు. లేదు కాబట్టి చెడిపోయిన సంబంధాన్ని మరలా మెరుగుపరచడానికి దేవుడే ప్రయత్నిస్తున్నాడా, మనం ప్రయత్నిస్తున్నామా? మళ్ళీ దేవుడే అన్నీ ఆయనే చేసేది, చూసేది ఆయనే, పోషించేది ఆయనే, సంరక్షించేది ఆయనే, మన పాపాలు కల్లారా చూసేది ఆయనే. చెడిపోయిన సంబంధాన్ని మనకు ఎలా మెరుగుపరుచుకోవాలో మనకే తెలియదు. మరలా ఆయనే దాని కొరకు ఏం చేశాడు? ప్రణాళిక రచించాడు, యేసుక్రీస్తు నియమించాడు. నియమించి వీరికి మరలా పరలోకపు ఆశీర్వాదాలతో వీరిని అలంకరించాలి, పరలోకపు ఆశీర్వాదాలు వీరికి కలగజేయాలని దేవుడు నియమించి ప్రతి ఒక్కరూ క్రైస్తవులుగా మారినట్లు యేసుక్రీస్తు వారిని బలిదానంగా దేవుడు అనుమతించాడు. అందుకే మనం ఇప్పుడు ఏమయ్యాం? క్రైస్తవులుగా మారాం. క్రైస్తవులు దేవుడు మరలా ఏం చేస్తున్నాడు? పోగొట్టుకున్నటువంటి దీవెనలు ఇవ్వబోతున్నాడు. పోగొట్టుకున్న దీవెనలు ఇవ్వబోతున్నాడు. ఏంటది? క్రైస్తవుడిగా ఉండి మనం ఏం అడగాలి? దేవునితో సరైన సంబంధం ఉండేది ఎప్పుడు? ఏ స్థితిలో? క్రైస్తవుడు అయినప్పుడు. క్రైస్తవుడిగా ఉండి ఏమేమి అడగాలి? అడగాలి. ఇంకా అడుగు ఇయ్యబడును. నెక్స్ట్ వెతకాలి, తట్టాలి అంటే అడుగుతూనే ఉండాలి. దేవుని మంచి సంబంధము క్రైస్తవులకు మాత్రమే ఉంటుంది, యేసుక్రీస్తు యొక్క యాజకత్వం కింద. కాబట్టి మనం యేసుక్రీస్తు యొక్క యాజకత్వం కింద ఉన్నాము, దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉన్నాము. ఇప్పుడు మనం అడిగితే దేవుడు వింటాడు. మీరు వెతుకుతుంటే దేవుడు వాక్యం ద్వారా మీతో మాట్లాడతాడు, మీ లోపాలు సరి చేస్తాడు. మీరు అడుగుతూనే ఉన్నప్పుడు ఆయన కరుణా సంపన్నుడు, ఖచ్చితంగా మీకు మీ సమస్య పరిష్కారాన్ని చూపిస్తాడు. ఇది ఒక దీవెన కదా. దేవుడు మీ ప్రార్థన వింటున్నాడంటేనే మీరు మంచి సంబంధాన్ని దేవునితో కలిగి ఉన్నారని అర్థం. కాబట్టి అడుగుతున్నప్పుడు దేవుడు స్పందిస్తున్నాడంటే క్రైస్తవులకు బాధల్లో ఏముంటుందని? క్రైస్తవులకి బాధల్లో క్రైస్తవులకి బాధల్లో దేవుని సహాయం ఉంటుంది. కానీ కాబట్టి మనుషులకి బాధలు, శ్రమలు ఇవన్నీ దేవుడు చూసి అలా ఉండటానికి దేవుడు ఇష్టపడకుండా ఏం చేశాడు? మరలా సరిచేయడానికి ప్రయత్నం చేసి మనలను క్రైస్తవులుగా మారునట్లు దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీద పంపించాడు. మన పాపం నిమిత్తం చనిపోయినట్లు అనుమతించాడు. అటువంటి క్రైస్తవులు అడిగినప్పుడు, వెతికినప్పుడు, తట్టినప్పుడు దేవుడు సమాధానం ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. చెప్పండి, వ్యాధులు, బాధలు, రోగాలు ఏవైనా సరే దేవుని సహాయంతో మనం జయించవచ్చు, జయించకూడదు? జయించవచ్చు. ఎటొచ్చి విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉండదు. విశ్వాసం లేకపోతే చేసేది ఏమీ లేదు. వేరు లేకపోతే మొక్క మొలిసిద్దా? అసలు వేరే లేకపోతే విశ్వాసం వేరు వంటిది, వేరు రూట్. అది లేనప్పుడు వాళ్ళ వ్యాధులు బాధల్లోనే కొట్టుకుపోతా ఉంటారు. విశ్వాసం క్రైస్తవునికి పునాది, క్రైస్తవునికి పునాది విశ్వాసం అనేది. అదే అంటారు చూడండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వరకు చూసినట్లయితే, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడు నుంచి, అడుగుడు మీకు ఇయ్యబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకు వానికి దొరుకును, తట్టు వానికి తీయబడును. అంత ముందు స్థితి ఉందా? లేదు. వారికి ఉన్న సమస్యలు వాళ్ళు ఇబ్బందులు పడతారు. పాప బానిసత్వంలో మగ్గుతూ మరణపు ఏలుబడిలో చాలా మంది నాశనం అయిపోతూ ఉండేవారు. కానీ ఇప్పుడు క్రైస్తవులు దేవుడి ఇచ్చిన ఆశీర్వాదం, యేసుక్రీస్తు నామములో మీరు ఏమడిగినా ఆయన ఇస్తున్నాడు.
మీరు వెతికితే ఆయన దొరుకుతున్నాడు. వెతికితే అందరూ దొరుకుతారు. దేవుడు క్రైస్తవులు దేవుడిచ్చిన ఆశీర్వాదం. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు, వాటిని వింటున్నప్పుడు మీ హృదయం తలుపులు తెరిచి మీరు గ్రహించలాగిన దేవుడు మీకు సహాయం చేస్తాను లేదా చూడండి. ఇవి ఆశీర్వాదాలు, దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు. అలాగే దేవుని సహాయం ఉంటుంది. మత్తయి సువార్తలో పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూసినట్లయితే పదకొండు ఇరవై ఎనిమిది చూడండి. దేవునికి తెలుసు ఈ బలహీన శరీరంలో మనం తెచ్చుకున్నటువంటి బాధలు, వ్యాధులు, శ్రమలను బట్టి దేవుడు కనికరపడి ఏమంటారు చూడండి. ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకొచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదును. అంతకుముందు ఏం లేదు, విశ్రాంతి అనేది లేదు. పాప బానిసత్వంలో, మరణ బంధకాల్లో, పాతాళపు వేదనలతో నిండి ఉన్నటువంటి మనుషులు మీ కాడిని సులువు చేస్తాను, మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని. విశ్రాంతి వద్దని ఎవరైనా కోరుకుంటారా? చాలా మంది చెప్తారు జీవితంలో విసిగిపోయాం, విసిగిపోయాం, బ్రతికినంత కాలం మేము మగ్గుతూనే ఉన్నాము, శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో మగ్గుతూనే ఉన్నాం, చీ పాడు జన్మ అని అనుకునే వాళ్ళు ఉన్నారు లేదు? అవసరం లేదు, అవసరం లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం దేవుడు మాట్లాడుతున్నాడు. సరి చేసుకుంటే సరిపోయింది, లోబడితే అయిపోయింది. లోబడకపోతే మీ జీవితం నీతి మంత్రికి ఒక ఎగ్జాంపుల్ లాగా మిగిలిపోద్ది. ఇలా ఉండకూడదు, వీరికి లాగా ఉంటే మన బ్రతికైనా అంతే అనే ఒక ఉదాహరణ మిగిలిపోదామా? ఆ వద్దు, అట్లా వద్దు. దేవుని శాపం కింద మగ్గిపోయి మనం ఇంకొక ఇంకొకరి జీవితం సరి చేసుకునేలాగా మనం ఉదాహరణలాగా ఉండద్దు.